ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో లాంగ్ హారాల పండుగ. ఈ ఆఫర్ నవంబర్ ఎనిమిది నుండి పదహారు వరకు.
పులి, దీని పేరు తిరుపతి అనమాట. So Tirupati age nine years. So animal keeper ఉన్నారు మనతో పాటు మాట్లాడడానికి. తిరుపతి గురించి చాలా డీటెయిల్స్ తెలుసుకుందాం, ఎందుకంటే ఆయన ఎటు వెళ్తే అటే అది కూడా వెళ్తుంది. చాలా యాక్టివిటీస్ చేస్తూ అందరినీ కూడా మెస్మరైజ్ చేస్తుంది. నిజానికి అందరూ ఆశ్చర్యపోతుంది ఏంటంటే ఇంత వైల్డ్ యానిమల్స్ కూడా మనిషి ప్రేమకు అలా కట్టుబడి ఉండిపోవడం అనేది రియల్లీ గ్రేట్. సో ఒకసారి ఈయనతో మాట్లాడదాం. మీ పేరండి?
ఎస్ అప్పలరెడ్డి.
అప్పలరెడ్డి గారు ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు?
సెవెన్ ఇయర్స్ నుంచి.
సెవెన్ ఇయర్స్ నుంచి. దీంతో మీ బాండింగ్ తిరుపతితో బాగుంటుందా?
బాగుంటుంది, బాగానే ఉంటుంది. పిలవగానే పిలవగానే పలకడం, రావడం చేస్తాం.
చేస్తుంది. ఆల్రెడీ మేము I witness already చూసాం, మీరు ఎటు వెళ్తే అటు పరిగెడతా ఉంది. ఏంటి జనరల్ గా చిరుతపులి లైఫ్ స్టైల్ అంటే అవి ఎన్ని ఇయర్స్ వరకు పెరుగుతాయి?
బయట అయితే ఫిఫ్టీన్ ఇయర్స్, లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్లో ఎక్స్పైర్ అయిపోద్ది మేడం. మన దగ్గర ట్వంటీ ట్వంటీ వన్ వరకు ఉంటుంది.
ఉంటుంది. ఏంటి వాటికి ఫుడ్ హ్యాబిట్స్ ఏంటి?
మార్నింగ్ చికెన్, గుడ్డు, పాలు పెడతాం మేడం. ఈవినింగ్ బీఫ్.
బీఫ్ పెడతారు. జనరల్గా వేటాడేవి వేరు, ఇక్కడ మనకి మీ సంరక్షణలో ఉండేవి వేరు. వేటాడే వాటికి మన సంరక్షణలో ఉన్న వాటికి డిఫరెన్స్ ఏంటండి?
వేటాడి హంటింగ్ చేయడానికి ట్రై చేస్తుంటే ఇవి ఏంటంటే అగ్రెసివ్గా ఉంటాయి.
అగ్రెసివ్గా ఉంటాయి.
ఇదేంటే మంచిగా పిలవగానే రావడం, మనం రోజు ఫుడ్ పెట్టడం వల్ల మనం రోజు అలవాటు పడిపోవడం ఉంటుంది. అగ్రెస్ చేసేది తగ్గిపోద్ది అందువల్ల.
సో జనరల్గా వీటి సీజన్ కూడా చూస్తే కనుక మనకి ఈ సీజన్ నచ్చుతుంది, ఈ సీజన్ అప్పదు అన్నట్టు ఉంటుంది కదా. అలా చిరుతపులికి కూడా ఏదైనా ఉంటుందా పర్టికులర్గా?
సమ్మర్ సీజన్లో కొద్దిగా యాక్టివ్గా ఉంటాయి మేడం, బాగుంటుంది.
యాక్టివ్గా ఉంటాయి. సమ్మరే బాగుంటుంది టైంలో కొంచెం డీహైడ్రేట్ అవుతాయి అని అంటూ ఉంటారు.
సమ్మర్లో మనకి ఇక్కడ గ్లూకోజ్ వాటర్ అన్నీ, వాటర్ మాత్రం కంపల్సరీగా ఉంటుంది. లోన కూడా కంటెంట్ ఉంటుంది.
వాటర్ కంటెంట్ ఎక్కువ ఇస్తారా?
రూమ్లో గ్లూకోజ్ అన్ని వాటర్లు కూడా మనకి వెటనరీ వాళ్ళు ఇస్తూ ఉంటారు. మనకి సేమ్ టాటా గ్లూకోజ్ ఎలా ఉంటే మనం తాగుతుంటాం, సేమ్ అలాగే వాటికి కూడా మెడిసిన్ ఎక్కువ సమ్మర్లో చాలా ఎక్కువ వాడతారు వాటర్లో కలిపేవన్నీ.
ఓకే. అంటే వాటికి ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు వాటి ఎలా ఉంటాయి? ఆ డల్నెస్ ఎలా కనబడుతుంది?
అంటే ఇప్పుడు డల్ అయ్యేటప్పుడు కంట్లో కూడా వాటర్ రావడం, డల్గా ఉన్నప్పుడు రూమ్లో తెలిసిపోతుంది మేడం. రోజు ఉండే స్పీడ్ మన రూమ్లో ముందు చెక్ చేస్తాం, ఆ స్పీడ్ ఉందా లేదని. డల్గా ఉంటే మనం ఎలాగా ఒకసారి క్లోజ్గా స్లో అయిపోతామో అవి స్లో అయిపోతాయి. లేదంటే యాక్టివ్గా ఉన్నట్టయితే రూమ్లో ఇటు అటు తిరుగుతుంటే దాన్ని చూసి మనం అంటే యాక్టివ్‌గా ఉంటే చే యాక్టివ్‌గా ఉంటే వదిలి రిలీజ్ చేస్తాం. లేదంటే డాక్టర్‌కి ఇన్ఫార్మ్ చేస్తాం.
వీటికి ప్రతి జంతువుకి ఒక లైఫ్ స్టైల్ ఉన్నట్టు చిరుతపులికి స్లీపింగ్ టైం అంటూ అట్లా ఏమైనా ఉంటుందా? లేకపోతే నిరంతరంగా అలా అలా తిరుగుతూనే ఉమ్.
ఇవి మామూలుగా అయితే నైట్ టైమ్ తిరిగే యానిమల్స్ కదా మేడం. నైట్ టైమ్ కంటే డే టైమ్‌లో ఒక వన్ అవర్, టూ అవర్స్ ఇలా చిన్నదిగా పడుకుంటాయి. లేదంటే న- మిగతా టైంలో ఇక్కడైతే మాత్రం బాగా రన్నింగ్ చేస్తూనే ఉంటాయి.
ఇంకా అలా కంటిన్యూ తిరుగుతూనే ఉంటుంది.
బై బై వాక్ అలా తిరుగుతూనే ఉంటది.
ఉమ్,
హ్మ్. బాగా తిరుగుతూ ఉంటాయి ఇవి.
ఉమ్,
ఒక వన్ అవర్ స్లీపింగ్‌లో ఉండేటట్టు ఉంటే మళ్ళీ మనం పిలవగానే రావడం, తిరగడం చేస్తుంటాయి.
ఉమ్, ఉమ్. ఓకే. అంటే మామూలుగా జనరల్ డౌట్ అందరికి వచ్చేది, ఇవి అంత ఎత్తున ఎగిరి దాడి చేస్తాయి అని అంటూ ఉంటారు కదా, ఎంత హైట్ వరకు ఇవి ఎగరగల కెపాసిటీ ఉంటుంది?
ఇవి సిక్స్ నీకు మినిమం అంత ఎ- ఎగరడం అనేది తక్కువ, ట్రీస్ ఎక్కువ, చెట్లు ఎగ ఎక్కడం చాలా స్పీడ్గా ఎక్కుతాయి.
ఉమ్, చెట్లు ఎక్కువ.
హ్మ్. జంపింగ్ కూడా ఉంటుంది. ఒక టెన్ ఫీట్ వరకు ఉంటుంది అనుకుంటా. నాకు పెద్ద ఐడియా.
ఉహుహు. ఎంత వెయిట్ వరకు ఉండొచ్చండి ఇవి బాగా?
వెయిట్ నైన్ టెన్ హండ్రెడ్ వరకు ఉంటాయి మేడం. నైన్ టెన్ హండ్రెడ్ వరకు.
హండ్రెడ్ కేజీస్ వరకు కూడా పెరగచ్చు. లైఫ్ స్పాన్ ఎంత అన్నారు?
దీనికి బయట అయితే ఫిఫ్టీన్ మేడం.
ఉమ్, ఉమ్,
మన దగ్గర twenty twenty two twenty two వరకు, ట్వంటీ సిక్స్ వరకు కూడా బతికే ఉన్నాయి.
ఉమ్,
ఆ, మన వెటనరీ మన మెడిసిన్ అది ఉంటుంది కదా మేడం.
ఓకే.
వ్యాక్సిన్స్ ఉంటాయి.
ఉమ్,
ఏమైనా ఫుడ్ కూడా టయానికి మనకు ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
బయట అయితే ఫుడ్ దొరకవచ్చు, దొరకపోవచ్చు. అందువల్ల లైఫ్ టైం తగ్గుతుంది. మన దగ్గర మాత్రం బాగుంటుంది.
ఓకే.
డైలీ
ఇప్పుడు దీన్ని ఒక ఫ్యామిలీ మెంబర్లా ట్రీట్ చేస్తారా? ఒక బ్రదర్ లాగా ఎట్లా అనుకుంటారు?
ఫ్యామిలీ మెంబర్లాగే మేడం. రోజు నేను రాగానే దాంతో మాట్లాడడం, ఏ హర్ష ఆ, హర్ష ఏంటి రా అంటే రావడం.
ఉమ్, ఉమ్, మాట్లాడతారా? హర్ష, తిరుపతి రెండు ఉన్నాయి కదా మనకి.
హర్ష, తిరుపతి రెండు ఉన్నాయి మేడం.
ఓకే.
టైం అవుతుంది కదా మేడం, దాని టైం అయిపోతే రూమ్ దగ్గరలోకి వచ్చి ఉంటుంది మేడం.
ఉమ్, ఉమ్, ఉమ్. వాటికి తెలిసిపోతుందా ఇంకా?
ఆ, ఇప్పుడు మనకి వెహికల్ వస్తుంది మేడం, ఫీడింగ్ వెహికల్.
ఉమ్, ఉమ్.
చూడగానే ఐడెంటిఫై అయిపోద్ది.
ఆహా! టైమింగ్ నాకు ఫుడ్ టైం అయింది అట్లా.
ఆ, మరి ఫైవ్ కల్లా క్లోజ్ చేస్తాం కదా, ఫైవ్ క్లోజింగ్ కదా.
హ్మ్.
మీ అక్కడ పిలవడం, రావడం, పిలవడం చేయడం, దానికి ఆ టైమింగ్ కూడా అలవాటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొంతసేపు టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ వరకు కదలదు, ఫీడింగ్ వచ్చే టైం అని చెప్పి అలా ఉంటుంది.
హ్మ్. ఓకే. జనరల్‌గా ఇప్పుడు మీరు ట్రైనింగ్ అయిన తర్వాత ఇక్కడ వీటికి కీపర్‌గా ఉన్నారు కాబట్టి ఒక ఎక్స్‌పీరియన్స్.
రోజు మా సీనియర్స్
ముందు భయపడేవారా? అసలు వీటిల్ని ఎట్లా మనం హ్యాండిల్ చేయగలుగుతామని?
భయమేస్తుంది. ఆ, చిన్న భయం ఉంటుంది మేడం.
హ్మ్. హ్మ్.
ఆ భయంతో అలా రోజు సీనియర్స్ ఉంటారు కదా, సీనియర్స్ ద్వారా తెలుసుకొని నేర్చుకొని అలా అలవాటు.
హ్మ్. అవును. అంటే కంటి చూపుతో వాటిని అంటే హ్యాండిల్ చేసే సైకాలజీ కూడా మీకు కొంత తెలిసుండాలి.
ఆ, అవగాహన ఉంటుంది మేడం. అంటే అది అగ్రెస్ చేస్తుందా, మంచిగా వస్తుందా ఏంటనేది కొద్దిగా ఐడెంటిఫై ఉంటుంది.
హ్మ్. హ్మ్. అంటే మీకు ఐ కాంటాక్ట్ ఇస్తదా? అంటే మీతో మాట్లా మీరు మాట్లాడినప్పుడు గాని?
ఆ, మా మా మాట వినేటట్టు మాకు అది ఐడెంటిఫై చేస్తుంది.
ఐడెంటిఫై చేస్తది. ఓకే. సో, ఒక మనిషి కదలికను అవి ఎలా గుర్తుపట్టగలవు? అంటే సైలెంట్‌గా అంటే చ నిశ్శబ్దంగా ఉన్న ప్రాంతంలో కూడా అంటారు గదా! అది ఎ ఎట్లా గ్రహించగలుగుతావు? వాటి గ్రాస్పింగ్ పవర్ గాని ఎట్లా ఉంటుందంటారు?
ఆ, దాని పవర్ ఎక్కువ మేడం, హై పవర్ ఎక్కువ. దాని బ్యాక్ సైడ్ నుంచి దానికి చిన్న శబ్దం వచ్చినా తెలుసుకునే కెపాసిటీ దానికి ఉంది.
హ్మ్. కెపాసిటీ ఉంటుంది. హ్మ్. సో, మీరు ఎంత దూరంలో ఉన్
ఎంత దూరం నుంచి ఉన్నా సైలెంట్గా ఉన్నా తెలిసిపోద్ది దానికి.
హ్మ్. ఓకే. సూపర్.
సైలెంట్గా వచ్చినా కూడా కనబడదు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు దానివల్ల మీరు ఎప్పుడైనా ఏడ్చిన, అంటే ఎమోషనల్‌గా ఆహ్, టియర్స్ పెట్టుకున్న పరిస్థితి ఎప్పుడైనా వచ్చిందా?
అంటే ఇంతకుముందు సుధా అని ఒక ఉండేది మేడం.
హ్మ్.
Fee male female.
హ్మ్.
అది సడెన్‌గా బానే ఉండేది.
హ్మ్.
సడెన్‌గా చనిపోయేటప్పుడు కొద్దిగా బాధ అనిపించింది.
బాధనిపించింది.
అంతే.
మీ చేతులారా దాన్ని అలా పెంచినప్పుడు.
ఆ! పెంచినప్పుడు.
హ్మ్.
సడెన్‌గా అంటే అది యాక్టివ్‌గా ఉండేది. ఒకసారే చనిపోయింది.
హ్మ్.
చనిపోవడం వల్ల కొద్దిగా ప్రాబ్లమ్.
హ్మ్.
దీనికి హర్ష అనే దానికైతే కొద్దిగా బాలేదని తెలుసు.
హ్మ్.
ఇప్పటికీ బాలేదు.
హ్మ్.
దానికి కిడ్నీ ప్రాబ్లమ్ ఉంది.
హుహు.
అలాంటిది పోనీ ఏదో ప్రాబ్లమ్ ఉంది. మెడిసిన్ తీసుకుంటుంది. ట్రీట్మెంట్‌లో ఉంది. చ సడెన్‌గా చనిపోయిందది.
అయ్యో!
హ్మ్. అందువల్ల.
జనరల్‌గా వీటికి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ వస్తాయి ఎక్కువగా?
హెల్త్ ఇష్యూస్ అంటే ప్ర ప్రస్తుతానికి ఏం లేవు మేడం.
హ్మ్.
మన సుధాకి మా ఇప్పుడు హర్ష గడికి ఉంది మేల్‌కి.
హ్మ్. హ్మ్.
ఆహ్, కిడ్నీ ప్రాబ్లమ్ ఉంది. దానికి బ్లడ్ ఆరు మంత్స్‌కి ఒకసారి టెస్ట్ చేయడం, దాన్ని బట్టి మెడిసిన్ వాడడం, తగ్గిందా లేదా చూడడం డాక్టర్ గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెడిసిన్ ఇవ్వడం వల్ల మనకి మళ్ళీ నార్మల్‌గా వస్తుంది.
హ్మ్. ఇప్పుడు డాక్టర్ గారు వస్తారు కదా ట్రీట్మెంట్ చేయడానికి, మీ బట్టి అవి కంట్రోల్ అవుతాయా? లేకపోతే డాక్టర్ గారు కూడా వీటికి అలవాటయిపోతారా?
ఇప్పుడు వచ్చే ఈ డాక్టర్ గారైతే యానిమల్‌ని కంట్రోల్ చేయడానికి ఆయనే ఎక్కువగా ప్రేమిస్తుంటారు.
హ్మ్.
ఆయన ఎక్కువ కేర్ తీసుకొని ఆయనే పిలడం, ఆయనే పెట్టడం అన్నీ చేస్తుంటారు.
హుహు. హ్మ్.
ఆయన నమ్మి వస్తాయి.
హ్మ్.
వేరే డాక్టర్ చూస్తే ర వచ్చేవి కదా!
ఈయనేదో మనల్ని బాగు చేయడానికొచ్చారు అన్న ఫీలింగ్ వస్తాయా?
ఆహా! ఈయన ఏదో ఇంజెక్షన్ ఏసేస్తాడు, పొడిసేస్తాడని కొన్ని యానిమల్స్ పారిపోయేవి ఒకప్పుడు.
ఆహాహా! ఓకే.
ఈ డాక్టర్ గారు ఏంటంటే రాగానే ఆటిల్ని బాగా దగ్గరగా తీసుకుంటాడు.
హ్మ్.
రాగానే ఫుడ్ పెట్టడం, చేయడం మంచిగా చేసుకుంటూ ఉంటారాయన.
హ్మ్. మచ్చిక చేసుకొని. ఓకే. అప్పుడు మంచిగా ట్రీట్మెంట్ ఇచ్చేస్తారు.
ట్రీట్మెంట్ చేస్తారు ఈయన.
సూపర్.
ఇప్పుడుండే డాక్టర్ గారు అలా చేస్తారు.
Okay. Okay. Really great అండి. సో ఇన్నేళ్ళ మీ జూలో వర్క్ చేసిన ఎక్స్‌పీరియన్స్‌లో ఎన్ని టైగర్స్‌ని చూసున్నారు?
నేను టైగర్స్ అయితే ఒక ఐదు చూసాను మేడం. రెండు ఈవెన్ నార్మల్‌గా మొన్న ఆరు మంత్స్, ఏడు మంత్స్ కింద ఒకటి చనిపోయింది.
హ్మ్.
ఏజ్ ఎక్కువైపోయి.
హ్మ్. హ్మ్.
సుధా చూసాను. సుధా Tiger leopard.
ఓకే. ఇప్పుడు బయట ఎక్కడైనా మనం హంటింగ్‌లో ఉన్న వాటిని పట్టుకొని ఇక్కడ తెచ్చి తెస్తారు కదా! వాటిని హ్యాండిల్ చేయడం మీకు కొంచెం టాస్క్ అవుతుందా?
టాస్క్ అవుతుంది. మన మన ఏఆర్‌సీ అని ఒకటి ఉంది కదా మేడం.
హ్మ్.
అక్కడ నలభై ఐదు డేస్ ఒక వన్ ఇయర్ ఆరు మంత్స్ వదిలేస్తారు.
హ్మ్.
అక్కడ అలవాటు పడి అట్ అక్కడ అలవాటు పడిన తర్వాత ఇక్కడ తీసుకొస్తారు.
ఓకే.
ఒక నలభై ఐదు డేస్ బయటనే ఉంటుంది. బయట యానిమల్ కదా! మన దగ్గర పక్క పక్కన పెట్టడానికి అప్పుడే పెట్టరు.
హ్మ్. అవ్వదు.
దాని హెల్త్ ఎలా ఉంది? ఇది బయట నుంచి వచ్చింది కదా! దాని డిసీజ్ ఏమైనా దీనికి వస్తాయని అక్కడే ఉంచేసి దాన్ని కొద్దిగా అలవాటు చేసాక మన జూకి తీసుకొస్తాం.
హ్మ్. హుహు. ఓకే. హుహు. Thank you అండి.
Okay madam.